అందరికీ నమస్కారం. డీ.ముప్పవరం గ్రామ ప్రజలకి నమస్కారం. నా పేరు కస్తూరి సత్యప్రసాద్, మాది సమస్యగూడెం. నేను మన నిడదవోలు స్థానిక MLAగా పోటీ చేస్తున్నాను. ముందుగా నేను నా స్పీచ్ స్టార్ట్ చేసే ముందు మన ముప్పారం గ్రామం ముద్దు బిడ్డ అయిన ధర్మరాజు గారిని ఒక్కసారి తలుచుకుంటాను. ఎందుకంటే నా చిన్నప్పుడు ఆయన చూసి పెరిగాను నేను ధర్మరాజు గారిని. ఈ రోజుని మన నిడదవోలు నియోజకవర్గంలో వన్ ఆల్మోస్ట్ ఒక సంవత్సరం నుంచి నేను ప్రతి ఇంటింటికి గడప గడపకి తిరిగి వారి సమస్యలు తెలుసుకుంటూ మన నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, మన గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, అలాగే మన పట్టణాన్ని ఎలా అభివృద్ధి చేయాలన్న దాని మీద పూర్తి అవగాహన తీసుకున్నాను నేను. ఈ రోజున ముఖ్యంగా రెండు సమస్యల మీద నేను పోరాడుతున్నాను. మొదటిది నా ఆడపడుచుల కోసం. ఈ రోజుని ఓ పక్కన మద్యం షాపులు, మరో పక్కన అధిక ధరలు, ఇంకో పక్కన మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు, వీళ్ళందరి మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న ఆడపడుచులు. వీళ్ళందరి కోసం నేను మద్యం షాపులు మూయించలేను, ధరలు కూడా తగ్గించలేను. ఆ రెండు కూడా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి. నేను చేయగలిగింది ఏంటంటే నా ఆడపడుచుల కోసం వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉండి
వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మన నియోజకవర్గంలో కుటీర
రోజుకి కనీసం వెయ్యి రూపాయలు వాళ్ళు వాళ్ళకి సొంతంగా సంపాదించుకునేలాగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను వాళ్ళ కోసం వాళ్ళ వెనకాల నిలబడతానని మాటిస్తున్నాను. రెండవ సమస్య, మన నియోజకవర్గం రైతు వారి ముఖ్యంగా కౌలు రైతులు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం మంది. రైతులు పంట పంట
ఒక ఎత్తు అయితే దా
డబ్బులు తీసుకురావడం ఎంతో కష్టం. అలాంటి రైతు సమస్యల మీద ఈ రోజున పైన గవర్నమెంట్ తో ఎవరు కూడా మాట్లాడి ఎవరు కూడా దాని మీద
రైతు సమస్యల మీద పరిష్కారం ఎవరు కూడా చేయట్లేదు.
ఎన్నాళ్ళైనా వాళ్ళ కష్టాలు అలాగే ఉంటే వాళ్ళు కాపాడుకోకపోతే రేపు పొద్దున వ్యవసాయం చేసే ఎవరు కూడా ఉండరు మాకు. ఇంకొక పది పదిహేను సంవత్సరాలు
ఉంటే వ్యవసాయం చేసేటోడు మన ఏరియాలో ఎవడో ఉండడు. ఇంకా అలాంటి కౌలు రైతుల కోసం వాళ్ళ కోసం నేను
పైన ఏ ప్రభుత్వం వచ్చినా, పైన వైఎస్ఆర్ వచ్చినా, లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వాలతో పోరాడి కౌలు రైతుల కండిషన్తో లేకుండా కౌలు కార్డు వచ్చేలాగా, అలాగే పావులా వడ్డీకి వాళ్ళకి రుణాలు వచ్చేలాగా, కౌలు రైతుకి కౌలు కార్డు లేకపోతే
మన పురుగు మందుల షాపులకి వడ్డీ వ్యాపారస్తులకి మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు వడ్డీలు తెచ్చి
ఆ కష్టం లేకుండా కౌలు రైతులకి కౌలు
లేకుండా తక్కువ వడ్డీకి వ్యవసాయం చేసేవాడికే గవర్నమెంట్ రాయితీలు అందేలాగా, వ్యవసాయం చేయనివాడికి గవర్నమెంట్ రాయితీలు
వాడు ఎవరికో పది ఎకరాలు ఉంటుంది, ఆ ఏమో కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా ఏదో అమెరికా
హైదరాబాద్ లో ఉంటాడు. వ్యవసాయం చేసే
కౌలు రైతు
వడ్డీకి సహకార బ్యాంకు నుంచి రుణం పొందేది అమెరికాలో ఉన్నవాడు.
కూర్చుని పొలాలు ఉన్నాయి, ఆస్తులు సంపాదించుకున్నాడు.
ఆ రైతుకి అందవలసిన రైతు భరోసా అందదు, ఆ రైతుకు అందాల్సిన పావుల వడ్డీ రుణం అందదు. అలాగే ఎన్నో కష్టాలు పడుతూ ఈ రోజు కౌలు రైతులు వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. మన నియోజకవర్గంలో ఎనభై శాతం మంది వరకు ఆ రైతు వారి మనం
కష్టాలు తీర్చడానికి నేను మా రైతన్నుల తరఫున నేను పోరా
అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఇకపోతే లోకల్ నాన్ లోకల్, రోజు నేను లోకల్ లోకల్ అని తిరుగుతుంటే ప్రతి వాడు అడుగుతున్నాడు లోకల్ ఏంటి నాన్ లోకల్ ఏంటి, ఎవరైతే MLA ఏంటి అంటున్నారు. ఒక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నా మాట విన్న వాళ్ళందరూ ఒక్కసారి నా మాట ఆలకించండి. రెండు వేల రెండు వేల తొమ్మిదిలో జడ్రాజ్ అనే అతను ప్రజారాజ్యం తరపున పోటీ చేశాడు. నలభై ఐదు వేలు ఓట్లు వేసాం అతనికి మనం.
నలభై ఐదు వేలు నలభై ఎనిమిది వేలు ఓట్లు వేసాం. ఎలక్షన్లో
మిగతా పార్టీలు రెండు ఓట్లు కూడా ఎవరు కూడా అడ్రస్ లేడు. పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు ఎవరన్నా జడ్రాజుని చూసారా మీరు? ఒక నాన్ లోకల్ వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఆ లబ్ధులు తీసుకుని ఇక్కడ ఎలక్షన్ లో పోటీ చేస్తారు, ఓడిపోతే వాళ్ళు ఓడిపోతారు, నగ్గితే ఏదో విడిదికి వచ్చినట్టు హనీమూన్కి వచ్చినట్టు ఎక్కడ పరిపాలిస్తా ఉంటారు. ఒక్కసారి పద్నాలుగు మళ్ళీ రాజీవ్ కృష్ణ
పోటీ చేశారు, టీడీపీ నుంచి శాసనసభ పోటీ చేశారు. రాజీవ్ కృష్ణ గారు ఓడిపోయారు. మళ్ళీ కనపడ్డారా మనకు ఆయన? మీకు ఏదన్నా ఒక సమస్య
అవతల పక్క MLA ఎన్నో హామీలు ఇచ్చేటప్పుడు రెండు వేల
ఆయన హామీలు తీర్చకపోతే పోరాడాల్సింది ఎవడు? అటుపక్క పోటీ చేసిన ప్రతిపక్ష వాడు ఇక్కడ లేడు, వెళ్ళిపోయాడు. ఈ రోజునే నేను యాజ్ ఏ లోకల్ గా పోటీ చేస్తా, నేను నగ్గినా ఓడినా ఇక్కడ ఉంటా, మీ సమస్య మీద పోరాటం చేస్తా. ఒక నియోజకవర్గంలో మన నిడదవోలు మండలం నుంచి కానీ మన నిడదవోలు టౌన్ నుంచి కానీ ఇప్పటి వరకు కూడా లోకల్ ఒక్కడు కూడా MLA అవ్వలేదు. ఇంకెన్నాళ్ళు మనం ఈ పొరుగు వాళ్ళని భుజాల మీద మోద్దాం?
ఎవరికి కూడా పొరుగు.
మన ఇసుక
ప్రేమ
మట్టి మీద ప్రేమతో ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు. ఒక్కసారి కళ్ళు ప్రేమ మన ఇసుక మీద తప్ప మన మట్టి మీద కాదు. ఒక్కసారి మీరు అందరూ
ఇక్కడ
ఆయన మనం తీసుకుని మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్
వెళ్తాం, అక్కడ వైద్యం చేయరు, ఎందుకంటే అక్కడ ఎమర్జెన్సీ హాస్పిటల్ కేర్ లేదు అక్కడ. అక్కడ నుంచి మళ్ళీ మనం రాజమండ్రి తీసుకెళ్ళాలి. ఈ లోపల దారిలో సగం మంది చచ్చిపోతున్నారు. రాజమండ్రి
కాకినాడ తీసుకెళ్ళాలి. అక్కడ సగం మంది చచ్చిపోతున్నారు. ఇంకెన్నాళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నాం. స్వతంత్రం వచ్చి నియోజకవర్గం కోవూరులో చేరిపోయి పదిహేను సంవత్సరాలైంది. ముప్పై పడకల హాస్పిటల్ కడుతున్నాం, వంద పడకల హాస్పిటల్ కడుతున్నాం అన్నారు. ఏ బిఎస్ఎల్ లాంటి మెడికల్ కాలేజ్ మన నిడదవోలు ఎందుకు ఉండకూడదు? మనకి ఎమర్జెన్సీ హాస్పిటల్ ఇక్కడ ఎందుకు ఉండకూడదు? లోకల్ గా పోటీ చేసేవాడు అలాగే
సమర్థ
లోకల్ పోటీ చేసినంత మాత్రాన వాడు అసమర్థుడైతే మళ్ళీ అదే దారి. నేను నా కులం పేరు నేను సమర్థుడంటేనే నాకు ఓటేయండి. మీ అందరికీ అందుబాటులో ఉంటాను.
అభివృద్ధి చేస్తాను, మన పల్లెలు అభివృద్ధి చేస్తాను.
ఈ లోకల్
నీకేంటని మన పల్లెలు ఎలా అభివృద్ధి చేయాలి, మన పల్లెలకు అసలు ఏం కావాలి అన్నది
కాదు, మన
అర్థం కాదు. ఏదో వచ్చావా కొట్టావా
కలిసామా వెళ్ళిపోతారు అంతే. బాధలు నా బాధలు
బాధలు ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి. సరైన పరిశ్రమలు లేవు మనకి, సరైన కాలేజీలు లేవు మనకి, సరైన వసతులు లేవు మన నిడదవోలు నియోజకవర్గంలో, నిడదవోలు టౌన్ లో, మండలంలో.
ఒక్కసారి నా వెనకాల వందల కోట్ల ఆస్తి లేదు, నా వెనకాల వందల మంది కార్యకర్తలు లేరు, కానీ గుండె
అవినీతి చేయరన్న నమ్మకం ఉంది నాకు. నేను మీ అందరికీ మీ వెనకాలే ఉంటానని చెప్పి మాటిస్తున్నా. నేనొక్కడనే, నా బలం మీరే.
నాకు ఓటేయాలంటే మీ అందరికీ ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ ఒకడు కులం గురించి మాట్లాడి మిమ్మల్ని ఓటేయమంటాడు, రెండో వాడు వచ్చి డబ్బు ఇస్తాను ఇంకోటి ఇస్తానని ఓటేయమంటాడు. వీళ్ళందరినీ దాటుకుని వచ్చి నా నీకు కోటేస్తే వీడు నగ్గుతాడా లేదా అన్న సమస్య మళ్ళీ మీకు. అసలు ముందు వంద మెట్లు ఎక్కాలంటే ముందు ఒక ఓటు ఎక్కాలి మనం. ఒక్కసారి నాకు ఓటేయండి. నాకు ఓటేయాలంటే మీకు ధైర్యం ఉండాలి. ధైర్యం ఉన్న వాళ్ళు నాకు ఓటేయండి. నాకు ధైర్యం ఉంది. అవినీతిని నేను తేంతాను, అవినీతిని నేను నిలదీస్తాను, అవినీతి జరగనివ్వను. మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి మరొకసారి మాటిస్తున్నాను. మరొకసారి ప్రసంగం ముగించే ముందు ధర్మరాజు గారిని ఇంకొకసారి నేను తలుచుకుని మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి, ముప్పారం గ్రామం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను సంవత్సరంలో కన్నా ముప్పారంలోనే ఎక్కువ తిరుగుతాను. ఈ ఊరు కుర్రోళ్ళే నా వెనకాల నిలబడ్డారు ఈ రోజుని. నేను మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పేసి మరొకసారి చెప్పుకుంటూ, ఈ ఒక్కసారి మాత్రం కులానికి, రాజకీయానికి, మతానికి కాకుండా నిడదవోలు అభివృద్ధి ఓటేయండి. మీ అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై నిడదవోలు, జై ముప్పవరం.